మార్చి ముప్పై యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఒకటి నుండి పదమూడు వచనములు. జనసమూహములలో ఆయనను గూర్చి గొప్ప సణుగు పుట్టెను. కొందరు ఆయన మంచివాడన్రి, మరికొందరు కాడు, ఆయన జనులను మోసపుచ్చువాడన్రి అని ఆయన గురించి వ్రాయబడి ఉంది. ముసలివాడైన సుమెయోను ముప్పై ఏళ్ల క్రితం పలికిన మాటలు ఇక్కడ విస్పష్టంగా నిజమయ్యాయి. అతడు మన ప్రభువు తల్లితో ఇలా చెప్పాడు, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. లూకా రెండు ముప్పై నాలుగు ముప్పై ఐదు. మన ప్రభువు గురించి యూదులలో కలిగిన భిన్నాభిప్రాయాలలో ఈ వృద్ధుని మాటలు నెరవేరడం మనం చూస్తున్నాం. ఇలాంటి వాక్యపు వెలుగులో ఈనాడు నలుదిశల మనకు కనిపిస్తున్న మతం గురించిన అంతులేని విభేదాలు, విభజనలు మనల్ని ఆశ్చర్యపరచకూడదు. ఈనాడు ఎంతో విచారకరంగా క్రీస్తు సంఘాలకు సుపరిచితమైన విధంగా కొందరు క్రీస్తు పట్ల కనపరుస్తున్న బహిరంగ విద్వేషం, లేనిపోని జగడాలు, తప్పులు పట్టడం, ఇతరుల దురభిప్రాయాలు, కొద్దిమంది నమ్మకస్తులు ధైర్యంగా ఒప్పుకోవడం, పిరికివారు, మనుష్యులకు భయపడే విశ్వాసం లేని వారి కోపతాపాలు వగైరాలన్నీ ఈ పాత రోగపు ఆధునిక లక్షణాలే. మానవ హృదయం అంతగా చెడిపోయి ఉంది గనుకనే క్రీస్తు గురించి ప్రకటించబడిన చోటెల్లా విభజనలు తలెత్తుతున్నాయి. ఈ ప్రపంచం నిలిచి ఉన్నంతకాలం ఆయన గురించి విన్నప్పుడు కొందరు ప్రేమిస్తారు, మరికొందరు ద్వేషిస్తారు, కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. ఆయన ఎంతో ప్రవచనాత్మకంగా చెప్పిన ఆ లోతైన మాటలు నిత్యము ధృవీకరించబడుతున్నాయి. నేను భూమి మీదకి సమాధానమును పంపవచ్చితనని తలంచుకుడి, ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు. మత్తయి సువార్త పది ముప్పై నాలుగు. క్రీస్తు గురించి మనం ఏమనుకుంటున్నాం? మనం ఆలోచించవలసిన ప్రశ్న ఇదొకటి. ఆయన యందు విశ్వాసముంచి ఆయన స్వరం విని ఆయనను వెంబడించి మనుషుల ఎదుట ఆయనను ఒప్పుకునే ఆ కొద్ది మందిలో ఒకరిగా ఉండడానికి మనం ఎన్నడూ సిగ్గుపడకూడదు. ఇతరులు వ్యర్థమైన వాగ్వాదాలు, నిష్ప్రయోజనమైన వివాదాలతో సమయం వ్యర్థం చేసుకుంటుండగా మనం సిలువ ఎత్తుకుని మన పిలుపును, ఏర్పాటును నిశ్చయం చేసుకోవడానికి ఎంతో శ్రద్ధ చూపుదాం. ధ్యానం కోసం ఈ లోకంలో అనేక విభజనలు అనవసరమైనవి, వాటి జోలికి మనం పోకూడదు. అయితే క్రీస్తుని బట్టి కలిగే విభజనలు అత్యవసరమైనవి, నిత్యమైనవి.